సీఎం పంచాయతీరాజ్ శాఖ మార్చులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజున రాష్ట్రం మొత్తం మీద 3000 చిల్లర గ్రామ పంచాయతీల్లో వాళ్ళ గ్రామ సభలు జరుగుతున్నాయి ఉదయం నుంచి. ఆ గ్రామ సభల నిమిత్తం ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా తరకటూరు గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ బోరుగడ్డ వేదవ్యాస్ గారు. మంచి మచ్చలు పుట్టాం మనం. ఆకుమర్లో 5 సంవత్సరాల నుంచి మంచం మీద లేకడ పక్షం అన్ని మంచంలోనే. ఆడికి రోజు 100, సంవత్సరానికి 100 రోజులు మచ్చ పడిపోతుంది, జీతం పడిపోయిన అమౌంట్. ఆడి ఏటీఎం కార్డు ఎవరి దగ్గర ఉంది? ఇది మన యోగేశ్వరరావు లాగా అట్లాగే ఒకటి దగ్గర ఉంది. అట్లే గూడూరు పట్టుకున్నాం, 50 పేర్లు పట్టుకున్నా. అసలు పనిలోకి వెళ్ళిన వాళ్ళకి వెళ్ళని వాళ్ళకి మచ్చలు పడిపోతాం, డబ్బులు పడిపోతాం. అసలు యాక్చువల్గా పనిచేసి నిజంగా పనిచేసిన వాళ్ళకి డబ్బులు పడవు.
అర్హత లేడు.
నిజంగా పనిచేసిన వాళ్ళకి డబ్బులు పడవు, పని చేయని వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి. నీకు కష్టం చేయడానికి ఉద్యోగం కష్టం అనుకుంటే సెలవు తీసుకో, మానే కొన్ని పెడదాం, ఇబ్బంది ఏం లేదు. ఊరు కొట్టుకోవాలి, చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు యాక్టివ్గా పనిచేస్తే నీకు జోలికి పోదు. యాక్టివ్గా పని చేయకపోతే ఇంత 30 లక్షలు చివర నువ్వు ఖర్చు పెట్టకుండా నిధులు ఆపేవంటే అది కరెక్టమైన పద్ధతి కాదు.